ఏమండి నాసికాగ్రం చూడమంటున్నారే, ఏ అగ్రం చూడమంటారు అని అడిగితే పై అగ్రాన్ని చూడు, కింది అగ్రం కాదు. ఇది అధో దృష్టి, అది ఊర్ధ్వ దృష్టి. సంప్రేక్ష నాసికాగ్రం అని అర్థం చెప్పాలనిపిస్తుంది, కానీ భగవత్పాదులు ఒప్పుకోవటంలే. ఈయన ఉత్తమాధికారి కదా, జ్ఞానులకు కావలసిన మాట మాట్లాడుతున్నాడు. అబ్బాయి పొరపాటు పడతావేమో, నాసికాగ్రం అంటే చక్షుషో దృష్టి సన్నిపాత, నీ చూపు ఒకే లక్ష్యం మీద పెట్టమని దాని ఉద్దేశం, అంతేగాని ముక్కు పై భాగమో కింది భాగం మీద పెట్టమని కాదు, అది భౌతికం. చక్షుషో దృష్టి సన్నిపాత, రెండు చూపులు కలిసి ఒకే చూపు అయిపోవాలి అంతే. సచ అంతఃకరణ సమాధానాపేక్షో వివక్షిత, నీ మనస్సులో ఉండాల ఏకాగ్రత, అదే ఈ దృష్టికి కూడా ఉండవలసిన ఏకాగ్రత. మనస్సు ఎక్కడుందో దృష్టి ఎక్కడ ఉండాలి, అర్థమైందా? దృష్టి ముక్కు పైభాగాన్ని చూస్తూ మనస్సు ఎక్కడ ఉండాలి? అప్పుడు మనసు కూడా ముక్కు పైభాగం మీదనే ఉండాలా? పోనీ ఉండాలేమోనండి. నో, స్వనాసికాగ్ర సంప్రేక్షణమేవ చేద్వివక్షితం, నీ పైభాగం చూడమే చెప్పదలుచుకున్నట్లయితే పరమాత్మ మనస్తత్రైవ సమాధీయేత నా ఆత్మని, నీ మనసును కూడా ఆ ముక్కు మీదనే పెట్టవలసి వస్తుంది, ఆత్మ మీద కాదు. అయితే ఆత్మ మీద పెట్టాలండి మనస్సును? అక్షరాల ఎవరు చెప్పారండి? భగవద్గీత చెబుతున్నది, ఆత్మని మనస సమాధానం వక్ష్యతి ఆత్మ సంస్థం మనఃకృత్వ. ఆత్మ సంస్థం మనఃకృత్వ అని తర్వాత రాబోతున్నది. నీ మనస్సును ఆత్మలో పెట్టమని చెబుతున్నది. మనస్సును ఆత్మలో పెట్టమని చెప్పి దృష్టిని ముక్కు మీద పెట్టమని చెబుతుందటయా. మనసు దృష్టి రెండు ఏకమైపోవాలి. నీవు ఈ కంటితో చూస్తున్నప్పుడు, మనసుతో చూస్తున్నప్పుడు, మనస్సు చూపే, కంటిది చూపే, రెండు చూపులు ఆత్మ మీదనే ఉండాలి. తెలుసుకో. బో గురువుగారు వస్తున్నారు కనుక హఠయోగులు వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? దాని మీద పెడతారు చూపు. కనుక యోగం జ్ఞానానికి దారి తీయాలో, కేవలం ఇదిగో దీని మీద పెట్ట దాని మీద పెట్టంటే అది నిర్బంధం. మళ్ళీ అలా ఎంతసేపు కూర్చుంటావు? ప్రశాంతాత్మా దిశశ్చ అనవలోకయన్. అందుకే మాట్లాడుతున్నారు, దిక్కుల వైపు చూడకు, అంతేగాని దీని మీదనే దృష్టి పెట్టమని కాదు ఉద్దేశం. అటు ఇటు చెదిరిపోకుండా. ఎదురా దిక్కులు చూస్తామని అంటుంటారు చూడండి. ఎందుకంటే దిక్కులు చూస్తున్నాడు ఏమిటి వాడు? దిక్కులు చూస్తున్నాడు ఏంటంటే వాడు మనసు ఇక్కడ లేదని. దిశశ్చ అనవలోకయన్, దిక్కులను మాత్రం చూడకు, మనసును చెదరగొట్టుకోకు, మనసును ఒకే చోట పెట్టు, నీ చూపు కూడా అక్కడే పెట్టు. ప్రశాంతాత్మా విగతభీహి బ్రహ్మచారి వ్రతే స్థిత. ప్రశాంతాత్మ, అప్పుడు నీ మనస్సు ప్రసన్నమవుతుంది, శాంతమవుతుంది, మనస్సులో ఏ సంక్షోభం ఉండదు. ఎప్పుడు మనస్సులో సంక్షోభం ఆగిపోయిందో విగత భీహి, నీకు భయమే లేదు. ఇహ ప్రతిదీ కూడా ఎందుకు భయపడుతున్నావనంటే మనసు చెదిరిపోవడం వల్ల. దాని మీద దీని మీద దృష్టి పడేటప్పటికీ భయమే, ప్రతిదీ భయమే. మనసు నిర్మలంగా ఉన్నాడు ఏ భయం లేదు. బ్రహ్మచారి వ్రతే స్థిత, అయితే బ్రహ్మచారి అయి ఉండాలి నువ్వు. రెండు అర్థాలు ఉన్నాయిలేండి. బ్రహ్మచారి అంటే భగవత్పాదులు ఏమని రాస్తున్నారంటే వేద అధ్యయనము గురు శుశ్రూష అని అర్థం రాశాడు. అంటే ఎప్పుడు అధ్యాత్మ విద్యను నీవు అభ్యసిస్తూ ఉండాలి ఒకటి, రెండు అది చెప్పేటువంటి సద్గురువుల బోధలు వింటుండాలి. శుశ్రూష అంటే వారి మాటలు వినేటువంటి ఉత్సాహం ఉండాలి నీకు. అంటే శాస్త్రము ఆచార్యుడు ఇద్దరిని వదిలిపెట్టకుండా ఉంటేనే కానీ ఇది గట్టిపడదు అని అది ఆ అర్థం చెప్పారు. ఇంకొక అర్థం ఉంది, స్త్రీ పురుషులకు పరస్పర వ్యామోహం ఉండకూడదు, అది మాత్రం తప్పనిసరి. ఏ అందుకని అపరిగ్రహ అన్నాడు. భార్య పక్కన ఉండకూడదని అన్నాడే ఇంతకు పూర్వం, అది అర్థం. భార్య పక్కన భర్తకు ఉండకూడదనే కాదు, భర్త కూడా భార్యకు పక్కన ఉండకూడదు. ఆవిడ మాత్రం కృషి చేయనక్కర్లేదా ఏమిటి, వీడేనా? కనుక ఎవరు ఏ సాధన చేస్తున్నప్పుడు కూడా వీడు బ్రహ్మచారి అయి ఉండాలి, అది బ్రహ్మచారిణి అయి ఉండాలి, అంతే, సందేహం లేదు. అప్పుడే ఈ ఉపాధి బలంగా పనిచేస్తుంది. లేకపోతే శరీరానికి కానీ మనస్సుకు కానీ ఇంద్రియాలకు కానీ ఆ స్థిరత్వం ఉండదు, నిర్వీర్యమైపోతాయి, బలహీనమైపోతాయి. ఆ బలం పుంజుకొని ఉండాలి. ఇప్పుడు నువ్వు నువ్వు బలిష్ఠుడివి అనిపించుకోవాలి. శరీరం బలంగా లేకపోతే, ఇంద్రియాలు లేకపోతే, మనస్సు కూడా బలంగా లేకపోతే నువ్వు సాధన చేయలేవు చేయలేవు. మనస్సంయమ్య, మనస్సును సంయమ్య నీ కంట్రోల్లో ఉంది. ఇదే ఆత్మ సంయమ యోగం.